హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఒక మంచి chepala pulusu రెసిపీ మీకు షేర్ చేయాలనుకుంటున్నానండి. ఇది అమ్మ వాళ్ళ కాలంలో ఎలా చేసేవారో పాతకాలపు పద్ధతిలో మీకు చూపిస్తాను. ఈ చేపల్ని మేము జిలేబీ చేపలని పిలుస్తామండి. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా పిలుస్తారనమాట. ఈ చేపలు ఎక్కువగా ఫ్రై చేసుకుని తినడానికి ఇష్టపడతారు. ఎందుకంటే మనకి చేపలో ఒక్క ముల్లే ఉంటుందండి, ఇంకా ముళ్ళు ఎక్కడ ఉండవు. పొట్ట ముక్క దగ్గర మాత్రం కొన్ని ముళ్ళు ఉంటాయి. chepala pulusu కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ప్రాసెస్ చూసేద్దాము. నీట్గా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి కలిపేసి మ్యారినేట్ చేసి పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు పులుపుకు తగ్గట్టు కొంచెం చింతపండు తీసుకోండి. నేను కేజీ చేపలకి యాభై గ్రాముల చింతపండు తీసుకుంటానండి. అది కరెక్ట్ కొలత అనమాట. ఈ చింతపండు కూడా ఒకసారి కడిగేసి నానబెట్టేసుకోండి. కడాయి పెట్టుకొని కొంచెం వేడెక్కిన తర్వాత తగినంత ఆయిల్ వేసుకోండి. చేపల కూర కాబట్టి నూనె పైకి తేలితేనే టేస్ట్ బాగుంటుందండి. కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కూడా వేసుకుని రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. మనకి ఉల్లిపాయలు మరీ వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం మగ్గితే చాలు. ఇప్పుడు ఇందులోకి ఒక్క టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మీరు అల్లం వెల్లుల్లి పేస్టు ఈ స్టేజ్లో కాకపోయినా మనకి చేపల కూర ఉడికేటప్పుడు కూడా మీరు వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడే వేసేసుకుంటున్నాను. ఈ అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకొని మనం మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కలు కూడా ఒక్కొక్కటిగా ఇందులో వేసేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేపల కూరలో కొంచెం వేస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువైతే మనకి చేప ముక్క త్వరగా విడిలిపోతుందన్నమాట. ఇక్కడ చూసారు కదా, కొంచెం మగ్గినాయి కదా. ఇంకో సైడ్ కూడా చేప ముక్కలను తిప్పేసుకుని మనం ఆల్రెడీ చేప ముక్కలు మ్యారినేట్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఉప్పు కొంచెం చూసుకుని వేసుకోండి. ఎందుకంటే చేపల కూర మనకి ఊరికే కసం అయిపోయిద్ది అనమాట. తగినంత కారం కూడా వేసుకోండి. ఇప్పుడు సరిపడా నీళ్ళు కూడా పోసేసుకొని మనకి ముక్కలకి ఉప్పు కారాలు బాగా పట్టేలాగా ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోండి. మనకి ఒక్క రెండు నిమిషాలు మగ్గిన తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా ఇందులో వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత మనకి ఈ చింతపండు గుజ్జు, ఉప్పు కారాలు ముక్కలకి బాగా పట్టేలా మరొకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. మీకు వీలైతే ఒక్కొక్క ముక్కని జాగ్రత్తగా గరిటెతో తిప్పుకోవడానికి ట్రై చేయండి. చివరిగా కొంచెం కొత్తిమీర కూడా చల్లేసుకోండి. నేను ఇక్కడ ఎటువంటి మసాలా వాడనండి. కొంచెం ధనియాల పొడి తీసుకుని రెండు వెల్లుల్లిపాయలు అందులో నల్లకొట్టేసి ఇలా చల్లేసుకుంటాను. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా నెక్స్ట్ టైం ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి.